కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని LMD కాలనీలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపంలో శ్రీ ఆండాల్ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి 46వ బ్రహ్మోత్సవాల ఆహ్వాన శుభపత్రిక ఆవిష్కరణ కార్యక్రమం ఆలయ కమిటీ చైర్మన్ మారం జగదీశ్వర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులతో కలిసి బ్రహ్మోత్సవాల పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో గౌరవాధ్యక్షులు పి.రమేష్ SE, Nagabhushanam EE, ఒంటెల రవీందర్ రెడ్డి టెంపుల్ కార్యదర్శి, పోలు కిషన్ కోశాధికారి, జిల్లా అధ్యక్షులు టీఎన్జీఓస్ దారం శ్రీనివాస్ రెడ్డి, కార్యదర్శి లక్ష్మణ్ రావు, జి రమేష్, వి ప్రసాద్, కిరణ్, వెంకటేశ్వరరావు ఎన్టీపీఏ, రామచంద్రారెడ్డి ఎన్టీపీఏ, మోహన్ రెడ్డి, అంబటి నాగరాజు, అశోక్ రెడ్డి పుప్పాల, ధనలక్ష్మి, కరుణ,రాధ, జిల్లా నాయకులు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి కార్యవర్గ సభ్యులు, పద్మావతి మహిళా మండలి కమిటీ సభ్యులు, శ్రీవారి భక్తులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నట్లు తెలిపారు.